క్షీరసముద్ర రాజతనయ లక్ష్మీదేవి Chennakesava Swamy వక్షస్థల పద్మ సింహాసనాసీనురాలు, సకల కలుముల తల్లి, భక్తుల కల్పవల్లి, జాబిల్లి సహోదరి, ఆ సింధు కన్య Sri మహాలక్ష్మిగా ఈ కోవెలలోనే కొలువుతీరి ఉంది. శ్రీరంగ ధామేశ్వరి ఈ కేశవస్వామి హృదయేశ్వరిగా నిలిచి భక్తుల మొరలాలకిస్తూ ఉంటుంది. అలాంటి త్రైలోక కుటుంబిని వెలసిన ఈ దేవాలయం ఉపాలయాలలో ప్రధానమైనది. ఈ అమ్మవారి ఆలయంతో పాటు లక్ష్మీదేవి సమేత Chennakesava Swamy ఆలయం, వాలాభి శోభిత ఆంజనేయ Swamy చిరుమండపం, చక్రతాళ్వార్, నాగదేవత, వినాయక Swamy వారి ఉపాలయాలు ఇక్కడ చోటు చేసుకుని ఉన్నాయి.
లక్ష్మీదేవి అమ్మవారి ఆలయ గోపురం కూడా ఏకకలశ ప్రతిష్ఠితంగా అందాల శిల్ప వర్ణాలతో సుశోభిస్తుంది.
లక్ష్మీ నమోస్తుతే.
పంచలోహ సింహ తలాటంలోని పంచలోహ ప్రభ క్రింద కనకాంబర వస్త్రధారిణి, పుష్పహార సంశోభిని అయిన శ్రీమాత సంపదల సామ్రాజ్య పట్టభద్రురాలిగా కిరీటధారణతో కనిపిస్తోంది.
మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే.
పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవి పద్మినీం పద్మగంధినీం.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
నాలుగు భుజాలతో పద్మాల్ని ధరించి ఉన్న పద్మావతిగా, అభయ వరద హస్తాలతో విష్ణుదేవుని పత్నిగా దర్శనమిస్తుంది. పుష్పమాలాలంకృతయైన అమ్మవారి భారీ స్వర్ణ మణిమయ కంఠహారాలు క్షీరసముద్రరాజతనయానన్న వంశ అంశాన్ని ప్రకటిస్తున్నట్లుగా ఉంటాయి.
నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
నమస్తే.
Sri Chennakesava Swamy ఆలయ ప్రాంగణంలో ఎడమవైపు చక్రతాళ్వారు చిన్న మందిరం దర్శనమిస్తుంది. ఈ మందిరంలో చక్రతాళ్వార్ పూజలందుకుంటారు. ఇక్కడే ఆళ్వారుల సన్నిధి కూడా ఉంటుంది. మరో మందిరంలో విశ్వక్సేనుడు పూజలందుకుంటున్నాడు. ఇదే ఆలయ ప్రాంగణంలో రామానుజుల వారు దర్శనమిస్తారు. ఆలయ ప్రాంగణంలోనే అలరారుతున్న మరో సన్నిధి Sri సీతారామచంద్రస్వామి ఆలయం. Sri సీతారామచంద్రస్వామి నల్లరాతి మూర్తులు వన్నె తరగని శోభతో ఆలయంలో భక్తుల పూజలందుకుంటూ ఇష్టకామ్యార్థ సిద్ధి ప్రదాయకంగా విలసిల్లుతున్నాయి. ప్రధాన ఆలయానికి చేరువలో నాగదేవత సన్నిధి ఉంటుంది. సర్ప ప్రతిమలు, జంటనాగుల ప్రతిమలు బారులు తీరి ఉంటాయి. సర్పదోషాల్ని పరిహరించే నాగదేవతలు పూజలందుకుంటారు. ప్రధాన ఆలయానికి చేరువలో మరో సన్నిధి మహాకాయుడైన సిద్ధిప్రదాయక విఘ్నేశ్వరుడు విరాజిల్లి ఉంటాడు.